మిత్రులు అడుగుతున్నారు ఇన్ఫర్టిలిటీ గురించి చెప్పండి. 2-3 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత పిల్లలు కాకపోతే వీడు మగవాడు కాదు, వీడికి చేత కాదని అంటారేమో. ఫార్చునేట్లీ ఇప్పుడు విలేజెస్లో కూడా చాలామంది యూట్యూబ్ చూస్తారు, చాలామంది సోషల్ మీడియాలో పార్టిసిపేట్ చేస్తున్నారు. పిల్లలు కావాలంటే 50-50, అబ్బాయి నుంచి 50% కాంట్రిబ్యూషన్ ఉంటుంది, అమ్మాయి నుంచి కూడా 50% కాంట్రిబ్యూషన్ ఉంటుంది. శృంగారం వేరు, పిల్లలు పుట్టడం వేరు. శృంగారం చేసినంత మాత్రాన పిల్లలు పుట్టాలన్న గ్యారంటీ లేదు. తర్వాత శృంగారం చేయకుండా కూడా పిల్లలు పుట్టచ్చు. ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఒకసారి ఒక ఏజ్డ్ పర్సను ఒక చిన్న అమ్మాయిని, సే అరౌండ్ 20-25 ఇయర్స్ ఉన్న అమ్మాయిని రేప్ చేశాడు. Around 70-year-old man. అతను he could not penetrate. అతనికి ఇజాక్యులేట్ అయిపోయింది. అమ్మాయి డ్రాయర్ కూడా తీయలేదు, దాని మీద 2 చుక్కలు పడింది. అమ్మాయికి ఉన్న హెయిర్ ద్వారా ఆ సెమెను స్విమ్ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయి అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. అమ్మాయికి హైమన్ కూడా ఇంటాక్ట్గా ఉంది. అతనికి రేపు శిక్ష కూడా పడింది. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అంటే స్పర్మ్కు స్విమ్ చేసే శక్తి ఉంటుంది, కదిలే శక్తి ఉంటుంది. కదులుతూ కదులుతూ అది అలా వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి ఎవరైతే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లకు అట్లా వెళ్ళడానికి అవకాశం లేదు, సెక్స్ సరిగా చేయట్లేదు, అట్లా ఉన్నప్పుడు నేను వాళ్ళకి చెప్తాను, భర్త కనుక తన సెమెన్ ఒక స్పూన్లో బట్టి లోపల వేసినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ అలా రాకపోతే దానికి లక్ష కారణాలు ఉంటాయి, సర్వైకల్ ఫ్యాక్టర్స్ అని, ఓవులేషన్ అని రకరకాలు ఉంటాయి. ఎనీహౌ శృంగారం అనేది అబ్బాయి అంగం అమ్మాయి లోపలికి వెళ్ళడం అని శృంగారం అంటారు. సో శృంగార సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా పిల్లలు పుట్టే అవకాశాలు, ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి. అసలు అంగం లోపలికి వెళ్ళకపోయింది అనుకోండి, వాడు ఇజాక్యులేషన్ కావచ్చు, కాకపోవచ్చు. ఇజాక్యులేషన్ అయినా కూడా అందులో సెమన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సెమన్లో అసలు స్పర్మ్సే లేకపోతే దాన్ని అజూస్పర్మియా అంటాము. లేదా ఉన్న ఒంట్లో తక్కువ నెంబర్ ఉంటే అలిగోస్పర్మియా అంటారు. ఎక్కువ వరకు దాంట్లో పుచ్చు విత్తనాలు ఉంటే దాన్ని టెరటోస్పర్మియా అంటారు. మగవాళ్ళది 50%, ఆడవాళ్ళకు కూడా ఓవ్యులేషన్ అనేది నెలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. మగవాళ్ళ బాల్స్ బయట ఉంటాయి, ఆడవాళ్ళకు బాల్స్ కడుపులో ఉంటాయి. మగవాళ్ళ బాల్స్ ఏమో టెంపరేచర్ సెన్సిటివ్, మీరు వేడి నీళ్ళు స్నానం చేస్తే కిందికి వేలాడబడతాయి, చల్లటి నీళ్ళు స్నానం చేస్తే పైకి మూవ్ అవుతాయి. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసినా కూడా స్పర్మ్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. కనుక మగపిల్లలు సాధ్యమైనంత వరకు తక్కువ టెంపరేచర్ నీళ్ళతో స్నానాలు చేయాలి. ఆడపిల్లలు వేడి నీళ్ళు చేసినా పెద్ద నష్టం ఏమీ లేదు. అది వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒకవేళ 1 year తర్వాత కూడా సంసారం చేసిన పిల్లలు కాకపోతే డాక్టర్ను సంప్రదించండి. మగవాళ్ళలో ఒక్కొక్కసారి వెరికోసిల్ అనే ఒక కండిషన్ ఉంటుంది. ఈ వెరికోసిల్లో 2.5 మిల్లీమీటర్స్ కన్నా ఎక్కువ డయామీటర్ ఉన్న వెయిన్స్ కనుక ఉంటే వాళ్ళకు స్పర్మ్ కౌంట్ సరిగా ఉండదు. వాళ్ళకు వంటింట్లోకి వచ్చే నీళ్లు బాగానే ఉంటాయి, కానీ వంటింట్లోంచి పోయే డ్రైనేజ్, అంట్లు తోమిన తర్వాత వెళ్ళే డ్రైనేజ్ సరిగా లేదనుకోండి, వంటింట్లో వాసన రావడం, దోమలు పుట్టినట్టు. ఇక్కడ కూడా ఈ టెస్టికల్స్ నుంచి వచ్చే రక్తం బాగానే ఉంటుంది, కానీ దీని నుంచి వెళ్ళిపోయే రక్తాన్ని వెయిన్స్ అంటారు. ఈ వెయిన్స్ కనుక డైలేటెడ్ అయి ఉంటే దాని అర్థం ఏంటంటే డ్రైనేజ్ బ్లాక్ ఉన్నట్టు. సో వెరికోసీల్ సర్జరీ చేసుకుంటే చాలామందికి బెనిఫిట్ ఉంటుంది. ఈ వెరికోసీల్ సర్జరీకి పీరియడ్ ఉంటుంది. అది మనము ఆ పీరియడ్లో చేస్తేనే వాళ్లకు రిజల్ట్స్ వస్తాయి. అది ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నదో మనకు తెలియదు. సో సాధ్యమైనంత వరకు వెరికోసిల్ అని డయాగ్నోసిస్ వచ్చిన తర్వాత సాధ్యమైనంత త్వరలో సర్జరీ చేయించుకోండి. సో సర్జరీ వల్ల వాళ్లకు 65% ఆఫ్ the పీపుల్కు బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అమ్మాయిలకు ఒక్కొక్కసారి ట్యూబల్ బ్లాక్ అనేది జరుగుతుంది. ఆ ట్యూబల్ బ్లాక్స్ ఉన్నాయా లేవా అనేది లేడీ డాక్టర్ గారు ఎక్స్రే HSG అంటారు, అది తీసేసి హిస్టరోసాల్పింగోగ్రామ్ అంటారు, చూసి ట్యూబ్ ఏమైనా బ్లాక్ ఉందా లేదా చూస్తారు. మనకి ఇండియాలో ఇప్పటికీ కూడా అబ్డామినల్ ట్యూబర్క్లోసిస్, పొట్టలో టీబీ రావడం అనేది వెరీ కామన్. చాలామందికి టీబీ అంటే కేవలం దగ్గుతూ ఉండడం అని అనుకుంటారు, దేవదాస్ లాగా దగ్గితేనే టీబీ అని. అలా కాదు. Non pulmonary tuberculosis is very common, especially పిల్లలు కావట్లేరు అంటే అది అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఈవెన్ హై సోషియో ఎకనామికల్ గ్రూప్ వాళ్ళు కూడా ఇవి ఉండొచ్చు. కనుక దాన్ని టెస్టులు చేయించుకోండి, మందులు వాడుకోండి, పిల్లలు పుట్టే అవకాశాలు పెంచుకోండి. కనీసం ఇద్దరు పిల్లలనన్నా కనండి ప్రతి ఫ్యామిలీలో. అమ్మాయిలు కనుక పిల్లల్ని కనకపోతే వాళ్ళకు బ్రెస్ట్ క్యాన్సరు, తర్వాత ఓవేరియన్, యూట్రైన్ క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక పిల్లల్ని కనడం అనేది మంచి ఫ్యాక్టర్.